కృష్ణ గారు, ఇప్పుడు చెప్పండి, పార్టీలో ఈ మంత్రివర్గ విస్తరణ తర్వాత రకరకాల పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి. ఒక్కసారిగా వాతావరణం వేడెక్కిన పరిస్థితి కనిపించింది. అటు అమరావతి దగ్గర నుంచి ఇటు రాజమండ్రి వరకు జరుగుతున్న పరిణామాల మీద సీనియర్గా మీ అభిప్రాయం ఏంటండి అసలు?
యాక్చువల్గా మంత్రివర్గ విస్తరణలో జరిగినప్పుడు కానీ, లేకపోతే ఈ జనరల్ ఎలక్షన్స్ జరిగినప్పుడు టిక్కెట్ల పంపిణీ అప్పుడు కానీ ఇటువంటి అసంతృప్తులు, అసమ్మతులు బయటపడడం అనేది సహజం. అది అంటే ఏ రాజకీయ పార్టీలోనూ సహజం, మా పార్టీ అయినా కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా సహజం. పార్టీ కార్యాలయాలు తగలబెట్టేసిన ఘటనలు కూడా ఉన్నాయి గతంలో కొన్ని చాలా పార్టీల్లో, ఇక్కడే మన కొత్త ఏం కాదు ఇది. ఇదంతా కూడా టీ కప్పులో తుఫాన్ లాంటిది. ఎందుకంటే ఈ అసంతృప్తి వెలగక్కడం ప్రజాస్వామ్యంలో మనకి రాజకీయ పార్టీలో ఉన్నా లేకపోతే ఇంకోటి ఉన్నా మనకి ఆశించిన తర్వాత మనకి రాకపోయిన దానికి కొంత అసంతృప్తి కలగడం సహజం. దాన్ని వ్యక్తం చేసే విధానం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ లాంటి క్రమశిక్షణాయుతమైన పార్టీ ఇది. ఎందుకంటే అన్నగారు ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు క్రమశిక్షణే మాకు నేర్పింది ఫస్ట్ నుంచి కూడా. దాన్ని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఫాలో చేయిస్తున్నాడు మాతోటి అందరితోటి. ఆ క్రమశిక్షణ పరిధిలో మన అసంతృప్తిని కానీ, మన అసహనాన్ని కానీ, లేకపోతే మనం చేయవలసిన విధానాలు చాలా ఉన్నాయి పార్టీలో, పార్టీ వేదికలు ఉన్నాయి. లేకపోతే always we can go to our leader and we can express our thoughts and views. అది ఆ పరిధి దాటినప్పుడు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ లాంటి క్రమశిక్షణే ఒక ఊపిరిగా ఉండే పార్టీలో కొంచెం కష్టమైన విధానం అది. దాన్ని ఈసారి మట్టుకు కొంత పరిధి కొన్ని కొన్ని చోట్ల పరిధి దాటింది అది. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు రియలైజ్ అయ్యారు, చాలా చోట్ల రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మా దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు అన్నదానికి విచారం వ్యక్తం చేయడం ఇవన్నీ జరిగినాయి. అయితే నేను చాలాసార్లు చెప్పినట్టు ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఆయన కొన్ని అభిప్రాయాలు వెలిబుచ్చారు. ఆయన నేను ఇప్పటికీ నమ్ముతాను, ఎందుకంటే నేను ఆ రోజుని ఆయన రాజీనామా అంటే పార్టీ పదవికి రాజీనామా చేశారు ఆయన. అప్పుడు నేను అప్పటి నుంచి ఇప్పటికీ నమ్ముతాను, ఎందుకంటే ఆయన ఈ ఎక్స్పాన్షన్లో మంత్రి పదవి వస్తుందని ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉండరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి ఉన్న సామాజిక ఈ విధానాలన్నీ కూడా ఆయనకి తెలుసు, ఈ సమీకరణలన్నీ కూడా తెలుసు ఆయనకి.
ఈ సమీకరణంలో బుచ్చయ్య చౌదరి గారు లాంటి సీనియర్ నాయకులు ఇక్కడ పర్టికులర్ ఈ సామాజిక వర్గానికి ఏదైతే బుచ్చయ్య చౌదరి గారు కానీ, నేను కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ అందం ఉన్న ఈ సామాజిక వర్గంలో ఈ జిల్లాలో రెండు జిల్లాలోనూ కూడా వస్తుందా, ఆ సామాజిక వర్గానికి వస్తుందని మేము అనుకోలే. ఆయన మేమే అనుకోనప్పుడు ఆయన అనుకుంటారని నేను అనుకోను. ఆయన మాట్లాడిన మాటలు కూడా ఇది బయట పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, లేకపోతే పార్టీ కష్టపడ్డ వాళ్ళకి రాలేదు అన్న మాటలు కొన్ని మాటలు మాట్లాడారు. దాంట్లో వాస్తవాలు ఉన్నాయి కొన్ని కొన్ని. ఎందుకంటే ఫీలింగు చాలామంది జనరల్ ఫీలింగ్ ఉంది. ఈ రోజుని చాలామంది బయట పార్టీలు వస్తున్నారు, బయట పార్టీ వాళ్ళు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మొత్తం ఎవరు వచ్చినా కానీ తీసుకోండి, ప్రతిపక్షం అనేది లేకుండా ఏకపక్షంగా మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే ప్రతిపక్షం అనేది లేకుండా ఉండడం అనేది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ప్రతిపక్షం బలంగా ఉంటే అధికార పక్షానికి కూడా గట్టిగా పనిచేయడానికి వీలవుతుంది, అది ఒక పవర్ఫుల్గా బాధ్యతాయుతంగా పనిచేయడానికి వీలవుతుంది. అయితే ఇక్కడ మన కర్మగాలి మన ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షం అనేది ఒక ప్రధాన ప్రతిపక్షం తీసుకోవాల్సిన బాధ్యతాయుతంగా కాకుండా చాలా ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ప్రతిదాన్ని కూడా రాజకీయాన్ని అరాచకీయం చేస్తూ వాళ్ళు చేస్తున్న పనులు చూసి ఇంకా పార్టీ అనేది ఈ ఉంటే ఇంకా డెవలప్మెంట్ రాదు. ఉదాహరణకి ఏంటంటే వీళ్ళు చౌక బియ్యం గురించి కానీ, లేకపోతే ఇంకోటి గురించి కానీ, ఇంకోటి గురించి కానీ, గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన గ్రాంట్ల గురించి కానీ, మీ వచ్చినవన్నీ కూడా ఇక్కడ మీరు పంపే గ్రాంట్లు కానీ, మీరు పంపే సహాయం కానీ ఈ స్టేట్లో సరిగ్గా ఉపయోగపడట్లేదు కాబట్టి మీరు అన్నీ ఆపేయండి అని చెప్పేసి ఇక్కడ ఎంపీ గారు లెటర్ రాసిన పరిస్థితికి ఈ ప్రతిపక్షం, ఈ ప్రధాన ప్రతిపక్షం దిగజారిందంటే ఇటువంటి ప్రతిపక్షం ఉనికి లేకుండా ఉంటేనే బెటర్ అసలు ఈ రాష్ట్రంలో. అప్పుడే డెవలప్మెంట్ సాఫీగా అవుతుంది. అది ఆ ఉద్దేశంతో ఆయన ప్రతిపక్షం అనేది లేకుండా ఎవరు వస్తే వాళ్ళు తీసుకోవాలి, మనం అందరినీ కూడా మనం మింగిల్ చేసుకోవాలనే పరిస్థితులు ఆయన ఉన్నారు. ఆయన దాంట్లో ఆయన ఐడియాలు తప్పేం లేదు. ఎందుకంటే రాష్ట్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యలు, ఈ సమస్యల్ని ఆయన చాలా ఓర్పుగా కేవలం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రాన్ని ఇటువంటి పరిస్థితుల్లో కూడా ముందుకు నడిపించగలుగుతున్నారంటే దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు అది. కాబట్టి ఆయన ఉన్న పరిస్థితుల్లో దాంట్లో ఆయన ఆలోచన విధానం తప్పేం కాదు. అటువంటిప్పుడు వాళ్ళు తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి, ఆయన కొన్ని ఆబ్లిగేషన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని హామీలు ఉంటాయి.
అంటే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు పార్టీ మీద పార్టీలో ఉన్న సీనియర్లు చాలా అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి.
అదే నేను చెప్పేది, అదే కొన్ని కొన్ని ఆయన ఆలోచన విధానం ప్రకారం ఆయన చేశారు. మనం ఏంటంటే బ్రాడర్ వ్యూలో మన రాష్ట్ర శ్రేయస్సును కానీ, మన రాష్ట్ర శ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు పడుతున్న శ్రమను కానీ గుర్తించుకుని కొన్ని కొన్ని మనం దిగమంగాల్సిన అవసరం ఉన్నాయి. ఉదాహరణ నన్నే తీసుకోండి, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాం, మాకు కొన్ని కొన్ని బాధలు ఉన్నాయి. మేము పనిచేసాం, ఎప్పటి నుంచో పనిచేసాం మేము. ఇప్పుడు కనీసం ఇప్పుడు ఈ మంత్రి పదవులు రాలేదని అలిగారు చాలామంది. అంటే ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారిని ఆయన మంత్రి పదవి కోసం కాదని ముందే చెప్పాను నేను కాదని నేను అనుకో, నా ఉద్దేశం అది. చాలా చోట్ల మంత్రి పదవి రాలేదు, వాళ్ళందరూ సీనియర్స్, వాళ్ళందరూ ఎమ్మెల్యేలు చేశారు, మంత్రి పదవులు గతంలో చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, ఇప్పుడు చేస్తున్నారు, అధికారం అనుభవిస్తున్నారు. అలాంటి వాళ్ళు నాకు మంత్రి పదవి రాలేదని బాధపడుతున్నప్పుడు కనీసం ఎమ్మెల్యే కూడా కాకుండా, కనీసం ఒక అధికారయుతమైన పదవి కూడా కాకుండా, కనీసం రికగ్నిషన్ లేకుండా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మేమందరం కూడా మరి మేము ఎందుకు మాట్లాడట్లా, మేము ఎందుకు బయటపడట్లా? కేవలం ఎందుకంటే మాది పచ్చ మా అంటే వాళ్ళు కాదని కాసుమా, మేము నమ్మాం ఎన్టీ రామారావు గారిని నమ్మి, ఎన్టీ రామారావు గారి మీద ఉన్న భక్తితోటి మేము పార్టీలోకి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారి మీద నాయకత్వం మీద గౌరవంతో పార్టీలో కొనసాగుతున్నాం. కాబట్టి రాష్ట్ర శ్రేయస్సు గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద కానీ విశ్వాసం ఉంచి మాలో మేము దిగమనుకుంటున్నాం.
కృష్ణ గారు, ఇప్పుడు
అటువంటప్పుడు ఈ కొత్తగా చేరే వాళ్ళు కూడా కొన్ని కొన్ని విధానాలు వాళ్ళు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని ఎందుకంటే మీరు చాలా చాలా బాగా చెప్తారు, ఎందుకంటే కొత్త నీరు వచ్చినట్టు కొత్త నీరు పాత నీరు కలిసి పనిచేయాలని చెప్పడం వరకు చాలా ఈజీ. కానీ ఆచరణలోకి వచ్చేటప్పుడు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మింగిలవడం కాకుండా వాళ్ళు వాళ్ళ వర్గాలను వాళ్ళు పోషించుకోవడం, వాళ్ళ వర్గాల గురించి వాళ్ళు మాట్లాడడం, వర్గ విభేదాలు సృష్టించడం, ఇవన్నీ కూడా రావడంతో ఈ విధమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక్కడ వాళ్ళకి ఇస్తున్నారు, మాకు మా పరిస్థితి ఏంటన్న ప్రాబ్లమ్, అది that is the root cause. దీనికి కూడా చెప్తున్నాను, రాజమండ్రిలో ఈనాడు నెలకొన్న ఈ వివాదాలకు కూడా కారణం ఏంటంటే, రీసెంట్గా పార్టీ ఫార్మేషన్ డే జరిగింది మార్చి 29వ తారీఖుని. చాలా పవిత్రమైన రోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కూడా. అన్నగారి విగ్రహానికి నాయకులందరూ, నాలాంటి సీనియర్స్ అందరం కూడా 40 నిమిషాలు వెయిట్ చేస్తాం ఉగాది పండుగ రోజునే. ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు బుచ్చయ్య చౌదరి గారు రావాలి. ఆయన ఏదో ఆయన వ్యాపార సంబంధమైన పుస్తకాలు ఏదో ఉగాది కాబట్టి పుస్తకాల్లో బిజినెస్ అడవుల్లో ఉన్నారని ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత అందరం కార్పొరేటర్లు అందరం ఉన్నాం. ఎన్టీ రామారావు గారి విగ్రహానికి దండేసి ఆయనకి కొబ్బరికాయ కొట్టి జ్యోతి వెలిగించి అన్నీ చేసాం. ఈ లోపల ఈ పార్టీలోకి మా పాత కాపే పార్టీలోకి వచ్చిన కొత్తగా ప్రవేశించిన ఆయన కొత్తగా మధ్యలో చేరిన పార్టీలో ఆయనకి వచ్చిన పదవి ఉన్న తెచ్చిన మరి దాన్ని ఏమంటారనేది మీకు వదిలేస్తాను.
ఆ పదవి తెచ్చిన విషయంతో ఆయన అక్కడికి వచ్చి ఒకేసారి అటుగా టౌన్ ప్రెసిడెంట్ డిప్యూటీ మేయర్ మీద అరవడం, ఈయన అరవడం, ఆయన మీద అరవడం, మాకెవరికి అర్థం కాల ఏంటి విషయం, ఎందుకు ఆయన ఎందుకు అరుస్తున్నాడు, ఈయన ఎందుకు అరుస్తున్నాడు, మాకు విషయం మాకు అర్థం కాల.
తర్వాత అర్థమైందండి.
తర్వాత అర్థమైందంటే తర్వాత ఏదో ఆయన హోటల్లో ఏదో రెస్టారెంట్ ఓపెనింగ్ కోసం బుచ్చయ్య చౌదరి గారిని పిలిచినట్టు ఆయన అక్కడికి వెళ్లకుండా ఇక్కడికి వచ్చారని. ఆ విషయం మాకు తెలీదు, ఎవరికీ తెలియదు. అది ఆయన ఆయన చూసుకోవాల్సింది ప్రైవేట్ విషయం, ఇది పార్టీ విషయం. పార్టీ కార్యాలయం దగ్గర ఇటువంటి విధానాలు జరగడం అనేది గతంలో బుచ్చయ్య చౌదరి గారికి నాకు కొన్ని వైరుధ్యాలు ఉండేవి, ఎప్పుడు కూడా బయటపడలేదు ఇలాగా. అంటే గతంలో కంబాల చౌదరి విషయం ఏంటంటారు, అప్పుడు మన ఇద్దరు ఒక పార్టీ కాదు అప్పుడు. అది మీకు గతంలోకి వెళ్ళండి, దాని వివరాలు నేను చెప్పను, గతంలో తెలిసిన వాళ్ళు ఎవరికైనా తెలుసు అది.
ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి వర్గంలో ఉండేవారు ఆయన.
కాబట్టి అప్పుడు వేరేది. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఇలాగ బహిరంగంగా పార్టీ ఆఫీసుల దగ్గర మాట్లాడుకుని దెబ్బలాడుకునే పరిస్థితి, ఆ సంస్కృతి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు లేదు రాజమండ్రిలోనే. అట్లాంటిది అలా జరిగేటప్పుడు నేను ఇక్కడ ఉండలేనని చెప్పేసి బుచ్చయ్య చౌదరి గారు చెప్పేసి ఓ నమస్కారం పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినాను. ఎందుకంటే నా మనసు అంగీకరించలేదు అక్కడ. కాబట్టి ఇటువంటి పరిస్థితుల మూలంగానే వీళ్ళు వచ్చి రకరకాల మాట్లాడటం, కొంత డబ్బు విసరడం కూడా, కొంతమంది జనాలు వేసుకు తిరగడం, అది వాళ్ళు రౌడీసా ఇంకోటి అని నేను అన్నాం. ఎందుకంటే డబ్బులతో ఏ రాజకీయం చేసేయాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాదు, నాకైనా బుచ్చయ్య చౌదరి గారికైనా ఇంకో పార్టీ ఫార్మేషన్ నుంచి ఉండి ఎటు మార్చకుండా, చొక్కాలు మార్చకుండా, కేవలం మాది పచ్చ రక్తం, పచ్చ రక్తంతో మేము వాళ్ళు, మా రక్తం ఎరుపు కాదు, పసుపు రక్తం. మా లాంటి వాళ్ళందరికీ కూడా మా సిన్సియారిటీయే మా పెట్టుబడి, మేము మా పార్టీ కోసం మేము పడ్డ శ్రమే మాకు పెట్టుబడి. దాంతో మేము ఎంతకన్నా ఎక్కువ చేసాం మేము. 200 300 మోటార్ సైకిల్ వేసుకుని ఊరంతా తిరిగేసి మేము 4000 మోటార్ సైకిల్తో తిరిగేసామని చెప్పేసి అక్కడ హైకమాండ్ దగ్గర చెప్పుకునే పరిస్థితి అక్కర్లేదు. ఇంతకు మించి చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ కొత్త ఏం కాదు, మాకు కావాలంటే ఎప్పుడైనా చేయగలం. బట్ ఏంటంటే ఈ రకంగా ఈ డబ్బు డామినేషన్ తోటి ఏమైనా సాధించగలిగిన సంస్కృతి పార్టీలోకి రావడం ఏంటి, రాజమండ్రి ఉదాహరణగా చాలా చోట్ల ఇలా జరుగుతున్న వలన ఇటువంటి అసంతృప్తులు వస్తున్నాయి.